కుద్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేక్పై మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్ ఫైర్ అయ్యారు సీఎం రేవంత్ రెడ్డిపై మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకోమని టీడీపీలో గెలిచి బీఆర్ఎస్ పార్టీలోకి ఫిరాయించిన నీకు మా నాయకులపై మాట్లాడే అర్హత లేదని ఎన్నికల ముందు నువ్వు నాపై దాడికి వచ్చావు నాకు సంస్కారం ఉండి నీపై తిరిగి దాడి చేయలేదు రాష్ట్రంలో భద్రత గురించి నువ్వా మాట్లాడేది నీ భాష మార్చుకోకపోతే కుత్బుల్పూర్లో తిరిగిన నియం కుద్బుల్లాపూర్ నియోజకవర్గ గాజుల రామారాం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరించిన మాజీ ఎమ్మెల్యే సీనియర్ నేత కూన శ్రీశైలం గౌడ్ల గురించి టిఆర్ఎస్ అలియాస్ బిఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ మంత్రులు అయితే మీ ఎమ్మెల్యేలు అయితే మాట్లాడుతూ ఉన్నారు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేక్ గతముల తెలుగుదేశం పార్టీలో గెలిచి బీఆర్ఎస్ పార్టీలోకి ఫిరాయించి ఆ రోజు హరీష్ రావు గారి మీద కేటీఆర్ మీద మరి మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేసి తీసుకుంటా చెప్పడం జరిగింది మరి ఈ రోజు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే పార్టీ ఫిరాయింపుల మీద మాట్లాడుతూ మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఏవైతే భాష మాట్లాడిండో ఎమ్మెల్యే వివేక్కు ఒక్కసారి గుర్తు చేసుకోవాలి లా అండ్ ఆర్డర్ ఎక్కడుంది మాకు భద్రత లేదంటున్నావు మరి రూలింగ్ పార్టీలో ఉన్నప్పుడు గతం ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు నువ్వు నా మీదకి వచ్చిన బిడ్డ ఆ రోజు తిరిగి నేను కొడితే నీ పరిస్థితి ఒకసారి ఆలోచన చేసుకో మాకు సంస్కారం అడ్డొచ్చి ఆ రోజు నేను ఆ పని చేయలే కానీ నీకు సంస్కారం లేదు కుబ్బుల్లాపూర్ ప్రజలు నిన్ను గెలిపించుకుర్రు కానీ ఈరోజు వాళ్ళంతా కూడా ముక్కు మీద వేలేసుకుంటున్నారు వీడు రైల్వే స్టేషన్ల ఫుట్పాత్ మీద ఉండే పల్లీలు బడ నమ్ముకున్నాను కానీ అధ్వానం భాష మాట్లాడుతూ ఉండు ఇటువంటి వ్యక్తి మా కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే అని చెప్పి కుత్బుల్లాపూర్ ప్రజలు వాళ్ళు ఆలోచించే విధంగా నీ యొక్క వ్యవహార శైలి తయారైంది నీ యొక్క భాష మార్చుకోకపోతే మంత్రులను కానీ మా శ్రీధర్ బాబు గారు కానీ పొన్నం ప్రభాకర్ని కానీ అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రిని ఏదైతే నీ భాష మాట్లాడుతున్నావో నిన్ను కుద్బుల్లాపూర్ కాన్స్టిచున్సీల గల్లీల పంటి బగా కొట్టిపిస్తామని చెప్పి కూడా నేను హెచ్చరిస్తూ ఉన్నాను ఎందుకంటే నీ స్థాయి కాదు పార్టీ ప్రయాణించిన నువ్వే నువ్వే మాట్లాడుతున్నావంటే నీ యొక్క భాష కంట్రోల్ చేసుకో నీ నాలుగని కంట్రోల్ చేసుకో లేకపోతే ఈ ప్రాంతంలో తిరగనియమని కూడా హెచ్చరిస్తూ ఉన్నాను